మనకు ప్రజల నుంచి వచ్చేటి జనరల్గా ఏమున్నాయంటే, ఒక రైతు పొలం చేసుకుంటాడు, అతడు పాపం ఎట్లా పట్టా పెట్టుకుంటే తెలియదు, ఏదో రైతు చేసుకుంటా పోతుంటాడు వాళ్ళ తాతల కాలం నుంచి ఉండే భూములు. వీళ్ళు కొంత తెలివైన వాడు ఉంటాడు ఆడ, ఈ వాలంటీర్లుగా పనిచేసి ఆ పనులు చేసి ఈ పనులు చేసి తెలివైన వాడు ఉంటాడు. వాడంతా సర్వే చేసి ఆ రైతు పొలాలంతా పట్టా పెట్టిస్తాడు. వాళ్ళు లబోదిబోమని కొట్టుకుంటారు. మీరేమంటారు? పట్టా ఇచ్చేసినారు పోండి అంటారు. పట్టా ఇచ్చేటప్పుడు ఆ రైతులకు వచ్చి వాళ్ళకి ఎవరిది ఉంది, ఎవరు అనుభవంలో ఉంది అని ఖచ్చితంగా చూసుకొనేసి ఆడ పొజిషన్స్ ఎవరు ఉన్నారు అని చెప్పి చూసుకొని చేయాలి సర్వేయర్లంతా. ఇప్పుడు అట్లా చేసిన సర్వేయర్లను మీరు సస్పెండ్ చేయాలా? అక్కడి నుంచి తెచ్చిన సర్వేయర్ ప్రపోజల్ తెస్తే మళ్ళీ ఇంకొకటి లేకుండా ఉంటాడు ఆ రైతుల పొలాల్లో. మీరు వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. ఇప్పుడు ఒక సర్వేయరు వేరే రైతు అనుభవంలో ఉండే వాళ్ళ తాతల కాలం నుంచి ఉండే రైతులు పట్టాలు పెట్టుకున్నారని ఎంతమంది ఏడుస్తూ వస్తున్నారు. అందుకోసం మీరు పట్టాలు ఇచ్చేటప్పుడు, పట్టాలు పెట్టేటప్పుడు సర్వేయర్ను ఖచ్చితంగా వారిని బాధ్యత చెప్పాలా. ఒకడేదైనా తప్పు చేసి వేరే రైతుల పొలంలో ఉండే అనుభవంలో ఉండే పట్టా వేరే ఒకరి కొత్త పట్టా పెట్టించినాడంటే వానిపైన చర్యలు తీసుకోవాలా. అట్లాగే ఈ నిత్యావసర సరుకుల పంపిణీల పైన అది అట్లే కొనసాగిస్తారా? ఇప్పుడు కొన్ని అన్ని మిగిలినవి రాలేదు, ఇది కందిబ్యాళ్ళట ఇట్లాంటివన్నీ, దాంట్లపైన కూడా ఇప్పుడు ఏమేమి ఇస్తారో కొంచెం చెప్పాల్సిందిగా మన డిప్యూటీ తహసీల్దార్ గారిని కోరుతున్నాను.